Hi, hello, welcome back to Sri Maha Laxmi Hosiery. ముందుగా అందరికీ women's day సందర్భంగా women's day శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్క ఉమెన్ ఇదైతే సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం. అంటే సెలబ్రేషన్స్ అంటే పార్టీలు అవన్నీ నేనేం చెప్పట్లేను, యాజ్ your wish అండి, మీకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు. సో నా వరకు అయితే నేనైతే ఇవాళ అయితే <laughs> బయటికి ఎక్కడికి వెళ్ళట్లేను, కొంచెం ఫీవరిష్గా ఉంది. అండ్ శివరాత్రి ఉంది కాబట్టి అందరూ మోస్ట్లీ ఇంట్లోనే ఉంటారని అనుకుంటున్నాను, పూజలో నిమగ్నం అయిపోయి ఉంటున్నారు అనుకుంటున్నాను. అంటే పండగ రోజు women's day రావడం కూడా ఒక స్పెషలే అండి. ఎందుకంటే ఈ రోజు మనము పర్ఫెక్ట్ ఉమెన్ అయిపోతాం అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకోవడం, పిల్లలకు అన్ని పెట్టుకోవడం, పిల్లలు హాలిడే ఉంటారు కాబట్టి ఇంట్లో ఉంటారు, హస్బెండ్ ఇంట్లో ఉంటారు, సో రిలేటివ్స్ వస్తూ ఉంటారు. సో ఈ ఫెస్టివల్ రోజు ఇలాంటి women's day వచ్చినప్పుడు మనం ఫుల్లీ 100% ఉమెన్స్ డేని అంటే సెలబ్రేట్ చేసుకున్నట్టే. బయటికి వెళ్ళడం, పార్టీ ఏదో డిన్నర్కి వెళ్ళడం అదంతా ఏమో కానీ ఉమెన్ అనే మాటకి అర్థం అంటే మనము ఫ్యామిలీని చూసుకోవాలి, కిడ్స్ని చూసుకోవాలి, మనం చేసే వర్క్ని కూడా మనం 100% కంప్లీట్ చేయాలి కదండి. సో ఈ ఫెస్టివల్ రోజు ఇలా women's day రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఎందుకంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి డైలీ వర్క్స్ కంటే మనకైతే ఇంకొంచెం వర్క్ అయితే ఎక్కువనే ఉంటుంది ఫెస్టివల్ రోజు అయితే. సో ఇదంతా ఫుల్ఫిల్ కంప్లీట్ చేసుకుంటాం మనసు తృప్తిగా, కొత్త డ్రెస్ వేసుకున్నట్టు కొత్తలు, లేదంటే ఉన్న దాంట్లోనే కొంచెం మంచి డ్రెస్ మంచి శారీ వేసుకుని ఉంటాం కాబట్టి. సో ఇలా అయితే మనదైతే women's day అయితే నడుస్తుందండి. ఈసారి ఇలా రావడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే వీడియో అయితే పెట్టట్లేను నేను, కొంచెం సిక్కుగున్నాను. ఎంప్లాయీస్ కూడా ఎవరు రాలేదు, ఒక 2 మెంబర్స్ వచ్చారు. ఆన్లైన్ సర్వీస్ ఇస్తాము, బట్ వీడియోనే పెట్టట్లేను. ఆన్లైన్లో వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కూడా తీసుకోండి ఆఫర్, ఎందుకంటే మరి women's day రోజు అసలు షాప్ క్లోజ్ చేద్దాం అనుకున్నాను, బట్ లేదు, women's day రోజు ఎవరైనా హాలిడే ఉంటుంది కాబట్టి ఈ రోజు స్టోర్కి వస్తారు కాబట్టి స్టోర్ ఓపెన్ ఉంది అండ్ ఆన్లైన్ సర్వీస్ ఉంది, కానీ వీడియో మాత్రమే చేయట్లేను. మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి, నో ప్రాబ్లం. ప్రీవియస్లో ఏమైనా ఉంటే కూడా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 10% డిస్కౌంట్ అయితే ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తాను. ఈ రోజు వరకు అంటే రేపు సచ్చినా ఇవ్వలేము, అస్సలు ఇవ్వలేను అనమాట. So thanks for watching and మంచి సపోర్ట్ వచ్చింది అందరి నుంచి. Once again happy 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 women's day. నాకైతే ఫెస్టివల్ రావడం అయితే చాలా హ్యాపీగా ఉందండి. అన్ని విధాలుగా ఒక ఉమెన్ మొత్తం ఫుల్ఫిల్ చేసుకోవడానికి women's day అంటే ఫుల్ఫిల్గా పూజ నుంచి, ఇంట్లో పనుల నుంచి, ఇంట్లో వంటకాల నుంచి, పిల్లల నుంచి, హస్బెండ్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, గుడికి వెళ్ళడం కాంచి అన్ని కూడా ఇట్లా ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసుకుని ఒక మంచి డే మనకు women's day రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది. Thank you very much అండి. వీడియో పెట్టట్లేను, ఒకవేళ చూస్తాను ఈవినింగ్ టైంలో ఏమైనా లైవ్ ఏమైనా కండక్ట్ చేయాలంటే కండక్ట్ చేస్తాను, లేకపోతే లేదు. నాకు కూడా కొంచెం సిక్కుగున్నాను నేనైతే. So happy women's day once again, happy Shivaratri ప్రతి ఒక్కరు కూడా, జాగారం చేసే వాళ్ళు కూడా. అండ్ ఆఫర్ అయితే ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు స్టోర్కి రండి, కానీ 7:30 వరకే స్టోర్ ఉంటుంది. 7:30 వరకే స్టోర్ ఓపెన్ ఉంటుంది. వీడియో కాల్ చేసినా ఎలా చేసినా 2000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకు 10% డిస్కౌంట్ ఇస్తాను. Thank you very much అండి.